Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు ముప్పై ఆరు యాభై సైజులో ఉంటుంది. మన జడ్చర్ల టౌన్ టౌన్కి టౌన్లోనే అనమాట యాక్చువల్గా ఈ ప్లాట్ అయితే. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి బ్యాక్ సైడు, అది జడ్చర్ల నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే హైవే. హైవేకు కరెక్ట్గా కమర్షియల్ ప్లాట్ల నుంచి జస్ట్ ఒక రెండో ప్లాటో మూడో ప్లాటో అవుతుందన్నమాట. ఇక్కడ ఇక్కడ మీరు మొత్తం అబ్జర్వ్ చేయండి, ఇవన్నీ కూడా ఇండ్లే అనమాట. దా దాదాపు మీకు కనపడ్డ చూసినంత దూరం కూడా మొత్తం ఇండ్లే కనబడుతున్నాయి. అయితే మీకు ఇక్కడి నుంచి కానీ చూసుకుంటే కరెక్ట్గా ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో జడ్చర్ల బస్ స్టాండ్ ఉంటుంది. అలానే ఇటు ఐదు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్లకు సంబంధించిన ఎస్ఈజెడ్ అనమాట. ఒక నలభై యాభై కంపెనీలు, ఒక యూనివర్సిటీ ఉంటుంది. ఇక్కడి నుంచి కరెక్ట్గా ఒక కిలోమీటర్ వెళ్తే మనకు మెడికల్ కాలేజ్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్లాట్ అయితే ఇదే అనమాట. మనకి ఇక్కడ ఏదైతే పొజిషన్ కనబడుతుందో ఆ ఫెన్సింగ్ కార్డ్ నుంచి ఇట్లా ముప్పై ఆరు, ఇట్లా పొడవు వచ్చేసి యాభై ఉంటుంది. మొత్తం రెండు వందల గజాల ప్లాట్ అనమాట. ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్. మనకి ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలంటే కరెక్ట్గా మనకు అరవై కిలోమీటర్లు వస్తుంది. సో లొకాలిటీ మొత్తం కూడా టౌన్లో ప్లాట్ ఇది. ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది మంచిగా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు నచ్చితే వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you friends.